అయితే మరి ఈ మార్చి మాసంలో దేవుడు ఫస్ట్ తారీఖున ఉదయకాల ఆరాధనలో యాక్చువల్గా ప్రేయర్ చేద్దాం అనుకున్నాం. ప్రేయర్ చేద్దాం అనుకుంటే సడన్గా పరిశుద్ధాత్మ దేవుడు టోటల్ ఆ గంట సేపు దేవుడు ప్రవచనాత్మకంగా వాక్యం ఆల్రెడీ చెప్పించారు. సో ఎవరైనా మీరు ఫాలో కాకుంటే దయచేసి ఫాలో కండి. It is very very important. దయచేసి ఫాలో కానండి. ప్రతి ఉదయకాలము ఆరాధన ఫాలో కండి. మీకు బాగా ఆత్మీయులైనటువంటి వారికి దయచేసి వాటిని షేర్ చేయండి, లేకున్నా ఆ సమాచారాన్ని వారికి తెలియచేయండి. మార్చి మాసం గురించి దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని దేవుడు దయచేశాడు. దేవుడు తెలియజేసినటువంటి అంశము ఏమిటి అంటే అపవాది యొక్క ఆఖరి ఆయుధము. అపవాది యొక్క ఆఖరి ఆయుధము అంటే వాగ్దాన నెరవేర్పుకు ముందు, వాగ్దాన నెరవేర్పునకు ముందు అపవాది ఉపయోగించే ఆఖరి ఆయుధం, ఆఖరి ఆయుధం. The last, the final and deadly weapon of the devil before the fulfillment of any promise in your life. నీ జీవితంలో వాగ్దానము ఇక త్వరలో నెరవేర్చబడబోతుంది అన్నదానికి ముందుగా అపవాది వాడే భయంకరమైనటువంటి హానికరమైనటువంటి లీతల్ వెపన్ చెప్తారు ఎవరైనా? నేను అనుకున్నది చెప్పాలి, మీరు చెప్పండి. మనోజ్ ఆత్మ ద్వారా నడిపించబడి చాలా విషయాలు చెప్పారు, మీరు పసిగడితే చెప్పేస్తారు వెంటనే. మీరు త్వరగా చెప్తే త్వరగా దేవుని యొక్క వాక్యానికి వెళ్ళిపోతాం. ఎక్కువసేపు చెప్పండి, ఇప్పటికే పన్నెండు అయిపోయింది. No problem. Hallelujah, glory to God. మనకు సమృద్ధిగా వాక్యం ఉంది. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. ఏమండి చెప్పరు? ఏంది మేడం? ఒత్తిడి. ఇంకా అమ్మా నిరుత్సాహము, గలిబిలి. మీరు బాగా ఎదిగారు, అందుకే దాదాపుగా కరెక్ట్ చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. అపవాది యొక్క ఆఖరి ఆయుధం ఏమిటంటే అలసట. అలసట, విసుగు. అలసట, విసుగు. నీ ఆత్మీయ జీవితంలో అలసట నీకు కలుగునట్లు వాడు చేస్తాడు. నీ ఆత్మీయ జీవితంలో విసుగు వచ్చేటట్లు చేస్తాడు.
నీకు అక్కర ఉండొచ్చు, లేకపోతే హృదయవాంఛ ఉండొచ్చు, వాటి కోసం నువ్వు దేవుని మీద ఆధారపడి ఉండవచ్చు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా దేవుడు ఎలా పనిచేస్తాడంటే వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానం దేవుడు ఇచ్చినప్పుడు ఆ వాగ్దానం నువ్వు పట్టుకున్నావు, వాగ్దానం మీద నిలబడ్డావు, వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నావు, ఘనపరుస్తున్నావు, నమ్ముతున్నావు, ముందుకు కొనసాగుతూ ఉన్నావు. అయితే చాలాసార్లు most of the times initial day మనం బిగినింగ్ స్టేజెస్లో మోస్ట్ ఆఫ్ the times మనం అనుకున్న టైంలో ఆ వాగ్దానాలు నెరవేర్చబడవు. మనం అనుకున్న టైంలో ఆ వాగ్దానాలు నెరవేర్చబడవు. చాలాసార్లు ఆలస్యమయ్యే దానికి ఎక్కువగా అవకాశం ఉంది, మరి ముఖ్యంగా ప్రారంభ దశలో. సో అలాంటప్పుడు వెయిట్ చేసి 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 నమ్మి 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 ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్న ఒక మాట ఏంటంటే, దేవుని నమ్మి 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 అలసిపోయావా అని అడుగుతున్నాడు. దేవునిని నమ్మి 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 అలసిపోయావా? Are you get tired of believing and trusting God every day? ఇస్రాయేలులంట అరణ్యంలో నలభై సంవత్సరాలు ప్రతిరోజు దేవుని కొరకు ఎదురు చూడాలంట, ప్రతిరోజు దేవుని పైన ఆధారపడాలంట. వారు సనిగిన దానికి ఎందుకు ఎందుకు రీజన్ అంటే, ఇది ఏంటి ఇది, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు తినేదానికి పెద్దగా ప్రాబ్లం లేదు, తాగేదానికి ప్రాబ్లం లేదు, ఇదేంటి ఇది ఆత్మీయ జీవితంలో కింద వచ్చిన తర్వాత నీళ్ళ కొరకు కూడా దేవుని మీద ఆధారపడాలి, తిండి కొరకు దేవుని మీద ఆధారపడాలని చాలా విసుక్కున్నారు. ముందే జీవితమే బాగుండే మాకన్నారు. ఆ ట్రాన్సిషన్ స్టేజ్ని వారు తట్టుకోలేకపోయారు, అలసట చెందారంట, అలసిపోయి స్పందించారు, అలసిపోయి ఆధారపడకుండా అలసిపోయి సనిగారు. దేవుడు చూపిస్తున్నటువంటి వాగ్దాన దేశము దాని వైపు మాత్రం వారు చూడకుండా వారు ఒత్తిడికి గురైపోయారు. మూడు ఎగ్జాంపుల్స్ను నేను చెప్తాను, మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. దేవుడు నాకు ఉదయకాలం తెలియజేశారు, త్రీ ఎగ్జాంపుల్స్ తెలియజేశారు, మూడు ఎగ్జాంపుల్స్. ఒక ఎగ్జాంపుల్ ఆల్రెడీ మీకు నేను అనుదిన ఆరాధనలో మార్చి ఒకటో తారీఖున మార్నింగ్ నేను తెలియజేశాను. సో మీరు మరలా వినండి. That is the message for this whole month, not only for this whole month, for your whole life. జీవితం అంతటికి సరిపోయే వాక్యం. హల్లెలూయా. నీ జీవితం అంతటికి సరిపోయే వాక్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మాసంలో ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అలసిపోయేదాన్ని బట్టి, విసుగును బట్టి, ఒత్తిడిని బట్టి ఎవ్వరు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకొనకుందురు గాక. ఆమేన్. హల్లెలూయా. రండి, ఆదికాండం పదహారవ అధ్యాయం. ఆదికాండము పదహారవ అధ్యాయం. Thank you Lord Jesus, thank you Lord. ఆదికాండం పదహారవ అధ్యాయం. అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వల్ల నాకు సంతానము కలుగు వచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారయి మాట వినెను. నేను సోషల్ మీడియాలో అప్పుడప్పుడు చూస్తుంటాను, కొన్ని ఎక్కువసేపు చూడను కానీ కొన్ని shorts కానీ నేను చూస్తూ ఉంటాను. దానిలో ఒక షార్ట్ కనపడింది, అది కనిపించి బాగా నవ్వుకున్నాను నేను. ఒక ఆవిడంట, ఒక ఆవిడ అంటే భార్య వాళ్ళ భర్తకు పెళ్లి చేసిందంట. వాళ్ళ భర్తకు ఎవరినిచ్చి పెళ్లి చేసిందంటే వాళ్ళ చెల్లెల్నిచ్చి పెళ్లి చేసిందంట. ఏమ్మా ఎందుకు మీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేసావంటే, మా ఆయన చాలా అందగాడు, ఊర్లో వాళ్ళందరూ కూడా మా అందరి కళ్ళన్నీ మా ఆయన మీద పడ్డాయి, అందుకని చెప్పేసి మా ఆయనకు చూపు కూడా అటు ఇటు పోకుండా మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసినానంట. ఈ పక్క అక్క ఉంది, ఆ పక్క చెల్లెలు ఉందన్నమాట. ఇట్లాంటి ఈవెన్ ఈరోజు సమాజంలో కూడా చాలా జరుగుతున్నాయి. ఆ రోజు శారమ్మ ఏం చేసింది తెలుసా? ఒత్తిడికి గురైపోయింది ఆమె, ఒత్తిడికి గురైపోయింది. ఎందుకు ఒత్తిడి వచ్చింది? వాగ్దానం వచ్చి అప్పటికి పది ఏండ్లయింది. పది సంవత్సరాలు అన్నటువంటిది ఎప్పటికైనా కూడా టెస్టింగ్, పరీక్ష, పరీక్ష సమయం అన్నమాట అది. పది సంఖ్య, పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలు అయిన తర్వాత పది ఏండ్లు వెయిట్ చేశానే. ఫస్ట్ ఏమో ఇద్దరు సంబరపడ్డారు. వాగ్దానం వచ్చిన వెంటనే ఎవరికి సంబరం రాదు చెప్పండి? నీకు ఇది కలుగుతుంది, ఇది జరుగుతుంది అంటే ఎవరికి సంబరం రాదు? సంబరపడ్డారు. అబ్రాము నమ్మాడు, అబ్రాము నమ్మాడు, శారా కూడా నమ్మింది. డెబ్బై సంవత్సరాలప్పుడు నమ్మారు, నమ్మారు, హల్లెలూయా అన్నారు. ఒకటి సంవత్సరం, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదికి వచ్చే లోపల పూర్తిగా శారక్క నిర నిరసించిపోయింది. ఒకవేళ ఈమె చెప్పిందేమో, దేవుడు చేస్తాడు, మేము దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుని మీద మేము ఆధారపడ్డాము, జీవం కలిగినటువంటి దేవుడు, మేము విగ్రహాలు వదిలిపెట్టాము, మాకు దేవుడు చెప్పాడు, మా ఆయనకు చెప్పాడు దేవుడు అని ఇరుగు పొరుగు వారికి అందరు చెప్పిందేమో. ఈ ఈ ఇరుగు పొరుగు వారితోనే తంటాలన్నీ, తంటాలన్నీ ఎవరితో తెలుసా? ఇంటికి ఈ పక్క ఆ పక్క ముందు వెనక ఉంటారు కదా వీళ్ళు, మళ్ళీ రక్త సంబంధీకులంట. ఒకరెవరు అన్నారు, ఏమన్నారంటే, ఎన్నో సంవత్సరాలు మనం కష్టపడి డబ్బులు సంపాదిస్తామంట. ఎందుకు సంపాదిస్తామంట తెలుసా? మన పిల్లలకు పెళ్లి చేసి ఒక ఆరు వందల మందికి లేకపోతే ఏడు వందల మందికి భోజనం పెట్టడానికి కష్టపడతామంట మనం. ఆ వచ్చే ఐదు వందల ఆరు వందల మంది మీరు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలని కోరుకునేవారు కాదంట వారు. కొంచెం సుఖంగా ఉన్నా కూడా ఓడ్చుకోలేరంట వాళ్ళు. వాళ్ళ కొరకు మనం అంత కష్టపడి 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 పెళ్లి చేసి ఏమండి వాళ్ళకు భోజనాలు పెడతామంట మనం.
ఈ ఇరుగు పొరుగు వాళ్ళదే మొత్తం గొడవ అంతా. ఎంత ఒత్తిడి తెచ్చారో శారక్క మీద, ఎంత ఒత్తిడి వస్తే ఎవరైనా ఏమండి స్త్రీలు ఒప్పుకుంటారా? స్త్రీలకు రోషం చాలా ఎక్కువ కదా, అట్లా చూస్తూనే ఒప్పుకోరే వాళ్ళ భర్తలు. వాళ్ళ భర్తలు ఇంకొకరి వైపు చూస్తూనే ఒప్పుకోరు. యేసుప్రభులాగా మోహం చూపుతో చూశారంటేనే పాపం చేసినట్టు అని యేసుప్రభు ఎట్లా అన్నాడో, స్త్రీలు కూడా ఇంకా ఎక్కువ యేసుప్రభు కంటే చూస్తేనే తట్టుకోలేరు. అటువంటిది అది ఏమైనా కొంచెం ఏమన్నా సేమ్ క్యాడర్ అన్న అయితే ఏమన్నా అనుకోవచ్చు, ఏదో అక్కకో చెల్లెనో ఇచ్చినా ఏమనుకోవచ్చు. అది కూడా ఏంటి, సర్వెంట్, పని మనిషితో, పని మనిషి. అసలు ఈమెకు విసుగు వచ్చేసి వచ్చేసి వచ్చే శారకేం మామూలుది కాదు, అమ్మో. తర్వాత ఆమె మారు మనసు పొంది అబ్రాహాముని ఏమని తెలుసా, ప్రభువా అది బాస్ అన్నదన్నమాట. అంతవరకు మాత్రం ఏలుకుంటా ఉంది. నా దాసుతో పొమ్ము. ఆమె ఎవరు మరి? ఐగుప్తురాలు. ఐగుప్తురాలు దాసి, ఆమెతో పొమ్ము. భార్యనుగా ఆమెకి ఆమెనిచ్చి పెళ్లి చేసిందంట శారమ్మ. పెళ్లి చేసింది. ఎందుకు? దేవుడు చెప్పింది ఇంకా నెరవేరలేదు కనుక, దేవుడు చెప్పింది ఇంకా ఆలస్యమైంది కనుక. శారక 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 ఇంకొక ఐదు అధ్యాయాలు కదా, పదహారులో ఇది, ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఒకటే ఉంది చూడండి, ఇరవై ఒకటి ఒకటే ఉంది. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను, యెహోవా తనిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి, అతనికి ముసలితనమునందు అతనికి కుమారుని కనెను. అక్క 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 ఒక్క ఒక్క ఐదు ఐదు అధ్యాయాలు. You are just five chapters away. ఐదు అధ్యాయాల దూరంలో ఉన్నావు నీవు. Don't make a mistake. ఒక నిర్ణయం తీసుకుంది శారమ్మ. దేన్ని బట్టి నిర్ణయం తీసుకుంది? దేవుడు చెప్పిన ప్రకారం ఇంకా చేయలేదు, దేవుడు చెప్పిన ప్రకారం ఇంకా జరగలేదు, నాకు ఇంకా పిల్లలు కలగరు, దేవుడు నన్ను మర్చిపోయాడు, అసలు ఉన్నాడో లేదో, దేవుణ్ణి మర్చిపోయింది, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయింది. ఒత్తిడి వలన నాకు తెలియక అడుగుతాను, ఆమెకు పిల్లలు పుడితే ఈమెకు పిల్లలు పుట్టినట్లు ఎట్లా అనుకుంటారండి లోకము? ఏమో మీరే చెప్పాలి. అట్లా ఎట్లా అనుకుంటారు? ఈమెకు పుడితేనే కదా ఈమె తల్లి. అది అదేం ఆనందమో. ఏ ఒత్తిడి వచ్చింది అనుకోండి, ఎట్లా అంటే విరక్తి కలిగి ఏదో ఒకటి చేసేస్తారనమాట. విరక్తి కలిగి ఏదో ఒకటి చేసేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇరవై ఒకటవ అధ్యాయం ముందు అపవాది ఒక ఆలోచన పెట్టాడు. ఈ ఆలోచన చూడు బాగుంది అన్నాడు. శారమ్మ ఆలోచించింది. అబ్రాముతో చెప్తే అబ్రామ్ నాదేం పోయింది అన్నాడు. ఇప్పుడు అబ్రామ్ అన్న అడ్డుపడినవాడు కాదు, అబ్రామ్ కూడా విసిగిపోయాడు విసిగిపోయాడు. సో పెళ్లి చేసుకున్నాడు. ఇష్మాయిల్ బయటకు వచ్చాడు. ఇష్మాయిల్ని బట్టి ఈరోజు కూడా శ్రమలు.
ఈరోజు కూడా శ్రమలు. కానీ దేవుడు తన నిత్య ప్రణాళిక చొప్పున, నిత్య సంకల్పం చొప్పున తాను చెప్పిన మాట ప్రకారము శారాను దేవుడు దర్శించాడు. హల్లెలూయా. ఇరవై ఒకటవ అధ్యాయం నీ జీవితంలో కూడా అతి సమీపంలో ఉంది. హల్లెలూయా. మరి ఇప్పుడు నువ్వు పదహారవ అధ్యాయంలో ఉన్నావేమో. Don't commit a mistake which your mother has committed. మీ ఆత్మీయ తల్లి అయినటువంటి శారా చేసినటువంటి తప్పును మీరు చేయవద్దు. ఆమె హాగర్ను ఎంచుకున్నది. అలా మీరు దేవుడు చూపించినటువంటి మార్గం కాక ఒత్తిడిని బట్టి ఇంకో మార్గాన్ని ఎంచుకోవద్దు. ఒత్తిడిని బట్టి ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోవద్దండి. ఎప్పుడు కూడా మీరు ఒత్తిడిని బట్టి తీసుకునే ప్రతి నిర్ణయము అది తప్పు నిర్ణయమే, రాసి పెట్టుకోండి అంతే. చచ్చిపోయేంత వరకు మీకు పనికొస్తుంది ఇది జ్ఞానం, ఇది తరతరాలకు పనికి వస్తుంది. మీకు చెప్పండి, మీ పిల్లలకి చెప్పండి. ఒత్తిడి ఒత్తిడిని బట్టి, అది నీకు కలిగే ఒత్తిడైనా కావచ్చు, మనుషుల ద్వారా వచ్చే ఒత్తిడైనా కావచ్చు, ఒత్తిడిని బట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నామంటే it is almost hundred percent wrong. Because God never ever force you. దేవుడు నిన్ను ఎప్పుడూ ఒత్తిడి చేయడు. నువ్వు చేస్తుంటే, నువ్వు తప్పు నిర్ణయం తీసుకుంటే కూడా అడ్డుకోడు ఆయన. ఇది చాలా రిస్క్. దేవుని అనుకుంటాం కానీ కొంచెం కష్టం అండి దేవునితో. పండు తింటుంటే పోయి అడ్డం పడలేదు దేవుడు. పండు తింటుంటే అడ్డం పడలేదు. శారకు అబ్రాహాముతో మాట్లాడుతుంటే దేవుడు అడ్డం పడలేదు. ఓ భయంకరమైనటువంటి తప్పు జరగబోతుందంటే దేవుడు అడ్డుపడలేదు. దేవుడు బలవంతం చేయడు, దేవుడు ఒత్తిడి చేయడు, దేవుడు అడ్డుపడడు. క్రొత్త నిబంధనలు అయితే దేవుడికి మనము అవకాశం ఇస్తే ఆయన మాట్లాడతాడు, అవకాశం ఇస్తే ఆయన మాట్లాడతాడు. ఒత్తిడి ఉన్నప్పుడు దేవుని స్వరం వినేదానికి కూడా ప్రయత్నం చేద్దాం, మీరు వినలేరు. అందుకే బాగా చెప్తాను చూడండి, నేను చెప్పే మాటలు బాగా వినండి. మీకు బాగా ఉన్నారు కదా, మీరు బాగుంటారు కదా, అంటే బాగా ఉన్నారంటే భయంకరమైన శ్రమలు లేకుండా ఉన్నారు అన్నప్పుడు బాగా ప్రార్థన చేయండి. హల్లెలూయా. మీకు అనుకూల వాతావరణం ఉన్నప్పుడు బాగా ప్రార్థన చేయండి. మీకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేయకుండా ఊరికి నిలబడినా చాలు. హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు మన ప్రాబ్లం ఏంటంటే ఒత్తిడి వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వస్తాం, ఒత్తిడి వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడు మాట్లాడు. ఎక్కడ మాట్లాడతాడు దేవుడు? మాట్లాడినా కూడా వినపడదు మనకు. పరిస్థితులు బాగున్నప్పుడు బాగా ప్రార్థన చేసుకోండి. అందుకే శోధనలోనికి ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయము చేసుకోమని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. మనుష్య కుమారుని ఎదుట మీరు నిలబడటకు శక్తి గలవారగునట్లు మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండండి. Hallelujah, glory to God.
ఒత్తిడి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్కటేంటంటే ఓర్పు కలిగి ఉండండి, ఓర్పు కలిగి ఉండండి, ఓర్చుకొని ఉండండి, ఓర్చుకొని ఉండండి. ఎందుకు తెలుసా? ఎండాకాలం ఇట్లే ఉంటుందా సంవత్సరం అంతా? నలభై డిగ్రీలు వస్తుంది, నలభై ఒకటి, నలభై నాలుగు, నలభై ఐదు వరకు పోతుంది. ఎంత వేడి ఉంటుంది, శాఖం తగులుతుంటుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ఏంటంటే బయట ఒక్క ఒక్క పిట్ట కూడా కనపడదు. ఎల్లకాలం అలాగే ఉంటుందా? ఏం చేస్తాం మనం? ఎదురు చూస్తాం, నెక్స్ట్ సీజన్ కొరకు ఎదురు చూస్తాం. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా కాలాలు మారిపోతూనే ఉంటాయి, ఎప్పుడూ కాలాలు మారిపోతూనే ఉంటాయి. ఎప్పుడు ఈ పరిస్థితి ఎల్లకాలం ఉండదు కదా. ఈ పరిస్థితి ఇట్లే ఉంటుంది అనుకునే కదా పురుగుల మందు తాగి చచ్చిపోయేది. ఒత్తిడి వచ్చినప్పుడు మరణం దగ్గరికి వెళ్ళొద్దు. ఒత్తిడి వచ్చినప్పుడు ఓపిక పట్టి ఉండవు. ఒత్తిడిని ఎక్కువసేపు దేవుడు ఉంచడు. అటువంటి చట్టం భూమి మీద లేదు. ఒత్తిడి ఎల్లకాలం ఉండదు, అలసట ఎల్లకాలం ఉండదు, విసుగు ఎల్లకాలం ఉండదు. గనుక ఒత్తిడి వచ్చినప్పుడు ఓర్చుకో. నిరీక్షణ గలవారై ఆనందించుచు, శ్రమయందు ఓర్పు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. హల్లెలూయా. ఓర్పు కలిగి ఉండాలి. ఎందుకు? ఏ ఏ ఎటువంటి ఓర్పు కలిగి ఉండాలంటే, అమ్మ ఇప్పుడు నేను ప్రెషర్లో ఉన్నాను, ఇప్పుడు నేను ఒత్తిడిలో ఉన్నాను కనుక ఈ ఒత్తిడిలో నేను ఏ నిర్ణయము తీసుకోకూడదు. మా సార్ చెప్పాడు, చాలు. You will save your life. నీ జీవితాన్ని నువ్వు రక్షించుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. ఒత్తిడిని బట్టి శారమ్మ నిర్ణయం తీసుకొని చాలా పొరపాటు చేసింది. తర్వాత పదమూడు సంవత్సరాలు దేవుడు అబ్రాహాముతో మాట్లాడలేదు. థర్టీన్ ఇయర్స్, పదమూడు సంవత్సరాలు. ఇక ఇష్మాయిల్తో ఆడుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా అబ్రాహాం కూడా పెద్దగా అవసరం అనిపించినట్లే దేవుడు. ఇంక ఇదే దేవుని చిత్తం అనుకున్నాడు, ఇష్మాయేలే దేవుని చిత్తం అనుకున్నాడు. ఇష్మాయిల్తో ఆడుకుంటూ ఆడుకుంటుంటే సడన్గా ఒకరోజు ప్రత్యక్షమై పదిహేడవ అధ్యాయంలో ప్రత్యక్షమన్నాడు, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను, నీతో నేను చేసిన నిబంధన నేను నెరవేరుస్తాను, నా సన్నిధిలో నిందారహితంగా ఉండు అన్నాడు. Don't choose Hagar because of pressure. ఒత్తిడిని బట్టి రాజీ పడవద్దు. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చి ఉంటే ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుటకు సమర్థుడు. Glory to God. ఒత్తిడిని బట్టి శారమ్మ ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకున్నది.
మరొక వ్యక్తిని చూపిస్తాను మీకు. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. Ruth గ్రంథం, రూతు గ్రంథం. ఈరోజు నేను చెప్పే మెసేజ్ కొంతమంది వ్యక్తుల జీవితాలను భద్రపరుస్తుంది, కొన్ని కుటుంబాలను కూడా భద్రపరుస్తుంది. రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము, న్యాయాధిపతుల తర్వాత ఉంటుంది, న్యాయాధిపతుల తర్వాత ఉంటుంది. రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. బెత్లెహేములో ఒక మనుషుడు ఉన్నాడంట. ఆ కాలములో దేశములో కరువు వచ్చిందంట. యూదా దేశంలో కరువు వచ్చింది. యూదా దేశంలో కరువు వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఆలోచించారు. ఈ మనిషి పేరు ఎలిమెలేకు. ఈ ఎలిమెలేకు అన్నటువంటి వ్యక్తి, ఈయన కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన? ఇక్కడ మనకు కరువు వచ్చేసింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు, గనుక ఇక్కడ కాకుండా ఇంకో ప్రాంతానికి వెళ్దాం, అక్కడ మనకు ఆహారం దొరుకుతుంది, అక్కడ సెటిల్ అయిపోదామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయం దేన్ని బట్టి తీసుకున్నాడు? కరువును బట్టి తీసుకున్నాడు. ఎలా సాకాలి నా పెళ్ళం పిల్లల్ని, ఎలా సాకాలి, ఎలా కుటుంబం గడవాలి అని ఈయన ఒత్తిడికి గురైపోయి ఇంట్లో డిస్కస్ చేసేసి ఒక నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకుని బెత్లెహేం అంటేనే ఆశీర్వదించబడినటువంటి స్థలము, రొట్టెలు దొరికే స్థలము. ఈరోజు కాకపోతే రేపు దొరుకుతాయండి, ఈరోజు కాకపోతే రేపు దొరుకుతాయి. హల్లెలూయా. ఈరోజు ఒత్తిడి ఉంటే రేపు ఉంటుందని అనుకోవద్దు నీవు. ఈరోజు నీకు ఇబ్బంది ఉందంటే అంటే రేపు ఉంటుందని అనుకోవద్దు. ఒకే రోజులో దేవుడు పరిస్థితులను మార్చివేయగలడు. ఈ మార్చిలో దేవుడు ప్రతి ప్రతికూలమైన పరిస్థితిని అనుకూలంగా మార్చివేయునుగాక, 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 మార్చివేయునుగాక. ఈ మార్చిలోనే జరుగునుగాక, ఈ మార్చిలోనే జరుగునుగాక, మార్చిలోనే జరుగునుగాక, మార్చిలోనే మార్పులు జరుగునుగాక, ఈ మార్చిలో మారిపోవునుగాక. హల్లెలూయా. మీ కుటుంబాల్లో, మీ దేహాల్లో, మీ మనసులో, మన సంఘాల్లో, మన ఊర్లలో పరిస్థితులన్నీ ఈ మార్చిలో మార్చబడునుగాక. దేవుడు శక్తిమంతుడు. కాలాలను మార్చేస్తాడు ఆయన, సీజన్స్ను మార్చేస్తాడు ఆయన, సింహాసనాలను మార్చేస్తాడు ఆయన, ప్రభుత్వాలను మార్చేస్తాడు ఆయన, ఏమైనా చేయగలడు ఆయన.
దేవుడు ఎలక్షన్స్ పైన ఆధారపడ్డు. నెబుకద్నెజర్ను తీసేయాల్సి వచ్చినప్పుడు ఎలక్షన్స్ అవసరం రాలేదు దేవునికి. పైనుంచి ఒక మాట విడుదలైతే చాలు, విశ్వమంతా ఆ మాట నెరవేర్చేదానికి సహకరిస్తుంది. Hallelujah, hallelujah. Never ever be discouraged if something is not changing. మార్చిలో మూవ్ కాబోతున్నాయి. మార్చిలో కదలికలు నువ్వు చూడబోతున్నావు. మార్చిలో అరచేయంత మేఘాలు కనబడబోతూ ఉన్నాయి. You are going to see the signs from heaven in this month in the name of Jesus Christ of Nazareth. I prophesy in the name of Jesus. మార్చిలో అరచేయంత మేఘాలు కనబడబోతున్నాయి. దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్పులకు మీకు ఆ యొక్క సూచనలు కనబడబోతున్నాయి అన్నమాట. You going to move move in this month of March. స్తబ్దంగా ఉండిపోయిందా? ఏ మార్పు లేకుండా ఉందా? మార్చబడతాయి. మార్చిలో మార్చిలో మార్చబడతాయని పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. హల్లెలూయా. రొట్టెల ఊర్లో ఈరోజు రొట్టెలు లేకపోతే రేపు వస్తాయండి. సీజన్స్ మారుతాయని మన ఎలిమెలెకుకు తెలియలేదు. అలాంటి పాస్టర్ అంటే ఎలిమెలకు చెప్పింది, ఎందుకు పోతావురా నాయనా ఈ ప్రసంగం విను. ఈ ప్రసంగం వింటే ఏం ఏం చేసిండేవాడు? ఇంట్లో భార్యతో పిల్లలతో ఇట్లా ఆర్డీజే గారు చెప్పారు, వెళ్ళొద్దు, సీజన్స్ మారుతాయి, సీజన్స్ మార్చేదానికి దేవుడు శక్తిమంతుడు, ఒకే రోజులో దేవుడు దర్శించగలడు, ఒకే రోజులో మార్చి వేయగలడు. ఎండాకాలం ఎప్పుడు ఉంటుందని చెప్పాడు పాస్టరు. శీతాకాలం ఎప్పుడు ఉంటుందా? వర్షాకాలం ఎప్పుడు ఉంటుందా? మన మానవ నైజం ఎట్లుంటుందంటే, మాకు చిన్నప్పుడు కూడా ఏదో ఒక పాట ఉండేదన్నమాట. ఎండాకాలం వచ్చినప్పుడంతా వర్షాకాలం ఎంత బాగుంటుందో తెలుసా, వర్షాకాలం ఎంత బాగుంటుందో తెలుసా అంటామంట. వర్షాకాలం వచ్చిన తర్వాత బా వర్షాకాలం ఏం బాగాలేదు, శీతాకాలం అయితే ఎంత బాగుంటుందో ఎంత బాగుంటుంది అంటామంట. చలికి తట్టుకోలేక బా ఎండాకాలం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అంటామంట. ఏదున్నా ఇది మాత్రం పోదు ఇది. సో సీజన్స్ అయితే మారితే గుర్తుపెట్టుకోండి. తుఫాన్ వస్తుంది, ఎల్లకాలం ఉంటుందా? ఎల్లకాలం ఉంటుందా? తుఫాను దేవుడు ఎక్కువ రోజులు ఉండనీయడు, ఉండనీయడు. తుఫాను ఎక్కువ రోజులు ఉండనీయడు. గాలులను పెనుగాలులను ఎక్కువ రోజులు ఉండనీయడు, ఆయన ఉండనీయడు. వీచినంత మాత్రాన భయపడవద్దు. ఒకవేళ ఏమండి, ఇప్పుడు దేవుడు అనుకుంటే దానియేలు సింహాల గుహలోనికి పోకుండానే ఆపిండొచ్చు. మనం అడుగు ఎందుకునైనా నువ్వు ఆపిండొచ్చు కదా అనొచ్చు. మనం ఏం అడుగుతామంటే మట్టి, మనము కుమ్మరి వానితో మట్టి ఎట్లా కొట్లాడుతుంది? మట్టిసంగా ఉండాలి కొన్ని విషయాల్లో. అట్లా అడిగేదానికి పోతే మనకు దిక్కుండదు. ఆయన వెయ్యి ప్రశ్నలు అడిగితే మనం ఒక్కదానికి కూడా జవాబు చెప్పలేం. అందుకే నోరు మూసుకోవడమే జ్ఞానం. పంపకుండా ఆపిండొచ్చు కదా ప్రభు, అగ్నిగుండంలోకి పోకుండా ఆపిండొచ్చు కదా, ముందే ఆపిండొచ్చు కదా.
ఏమైనా రకరకాలుగా ఆయన మహిమ పొందుకోవాలనుకుంటాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అయితే గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, సీజన్స్ మారుస్తాడు ఆయన. ఎల్లకాలం అలాగే ఉండవు, ఎల్లకాలం అలాగే ఉండవు. యోబు ఒత్తిడికి గురై ఏమేమో మాట్లాడాడు, ఏమేమో మాట్లాడాడు. ఒత్తిడి వచ్చినప్పుడు ఉంటే మామూలే మాట్లాడాడు, కానీ నిర్ణయం తీసుకోవాలా, నిర్ణయం తీసుకోవాలా. ఆయన చంపినా సరే నేను ఆయనను వదిలిపెట్టను అన్నాడు. చంపినా సరే చచ్చిపోతాను అంతే, నేను వదిలిపెట్టను ఆయన, ఆయన నేను వదిలిపెట్టను అన్నాడు. ఈ ఎలీమెలెకు కరువు వచ్చిందని ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాడు. తప్పు నిర్ణయం తీసుకొని ఎక్కడికి వెళ్ళాడంట? శాపగ్రస్తమైన దేశానికి వెళ్ళాడండి. మోయాబు దేశానికి వెళ్ళాడు, మోయాబు దేశానికి వెళ్ళాడు. అందుకే ఒత్తిడికి గురైతే మనము ఏమండి ఆ విసుగులో ఏమో చేసేస్తామండి. ఎలిమెలేకు, అతని భార్య పేరు, రెండవ వచనం, ఆ మనుషుని పేరు ఎలిమెలేకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాయితీయులు. వారు మోయాబు దేశముకు వెళ్ళి అక్కడ కాపురం ఉండరి. ఇంతవరకు బాగానే ఉంది. మూడవ వచనం చూడండి. నయోమి పెనిమిటి అయిన ఎలిమెలేకు చనిపోయిన తర్వాత బకెట్ తనేశాడు. ఆశీర్వాదం నుంచి శాపగ్రస్తానికి వెళ్ళిపోయాడు. యూదా దేశంలో ఉంటే చచ్చిపోయినవాడు కాదని నేను చెప్తాను. నేను కొంతమంది కొన్ని స్థలాల్లో ఉన్నారు కనుక చచ్చిపోతారు, కొంతమంది కొన్ని స్థలాల్లో లేరు కనుక బ్రతుకుతారు. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా గాలి ఎలా వీస్తే అలా పోవద్దు. దేవుడు చెప్పాడా లేదా? దేవుని సంప్రదించు. దేవుని సంప్రదించకుండా ఎలిమెలెకు ఏం చేశాడు? శాపగ్రస్తమైనటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన ఏమవుతుందిలే, వాళ్ళు పోతున్నారు కదా, వీళ్ళు పోతున్నారు కదా అనుకున్నాడేమో. కానీ బైబిల్లో వీళ్ళ గురించి వ్రాయబడింది. మిగతా వాళ్ళు ఏమంటే యూదా ప్రాంతం అంతా ఏమన్నా ఖాళీ అయిపోయిందా? మిగిలిన వాళ్ళు అక్కడే ఉండిపోయారు కదా. ఎలిమెలెకు చనిపోయాడు అక్కడ. There is no protection out of the will of God. ఇక్కడ ఒక పోరాటం వచ్చింది, ఒక యుద్ధం వచ్చింది, ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తింది, ఒత్తిడికి లోనే పరిస్థితి తలెత్తింది. అప్పుడు ఏం చేయాలి? నా బోధ వింటే ఏం చేస్తారంటే తట్టుకొని ఉంటారు, తట్టుకొని ఉంటారు. ఎందుకు తట్టుకోవాలి? ఎల్లకాలం ఇటువంటి పరిస్థితులు ఉండవు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటే నెలల తరబడి సంవత్సరాల తరబడి మనం ఇక్కడ ఉండి ఆరాధన చేస్తాం అనుకుంటున్నారా? నో, ఉండము. సీజన్స్ మారుస్తాడు దేవుడు, స్థలాలు మారుస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్లప్పుడూ ఇలాగనే ఉంటాం అనుకున్నారు, ఉండము. హల్లెలూయా. ఎల్లప్పుడూ అలాగనే ఉంటేనే విసుగు వస్తుంది, అలసట వస్తుంది, ఏమి మార్పు లేదే అని మనం కనిపిస్తుంది. కానీ దేవుడు మారుస్తాడు. చనిపోయాడు, He died. ఏదో చిన్న నష్టం జరిగిందంటే ఏమన్నా అనుకోవచ్చు, కానీ మన మొత్తం మొత్తానికి బకెట్ తనేసాడు, చచ్చిపోయాడండి. He lost his life. నూట ఇరవై ఏళ్ళు బ్రతకాల్సినటువంటి వాడు మధ్యలోనే చనిపోయాడు. భార్యను కొడుకును వదిలేసి చనిపోయాడు.
వదిలేసి చనిపోయాడు.